రబీ సీజన్లో రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి 24 గంటల్లో హమాలీలతో సహా పూర్తి మొత్తాన్ని చెల్లించి ముఖ్యమంత్రి చంద్రబాబు రైతు బంధువుగా నిలిచారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు రైతు సేవా కేంద్రంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను ఆమె పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అవకతవకలతో బొమ్మలతో కూడిన పాస్ పుస్తకాలు ఇచ్చారని, కూటమి ప్రభుత్వం రాజముద్రలతో కూడిన నూతన పాస్ పుస్తకాలను అందజేస్తోందన్నారు. పాస్ పుస్తకంపై QR code ఉంటుందని, దాన్ని స్కాన్ చేస్తే భూమి వివరాలు, నమోదైన లోపాలు తెలుసుకోవచ్చని తెలిపారు. మండలంలో మొత్తం 4731 పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరయ్యాయని చెప్పారు.
ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ గౌరవ స్వాగతం. ఈ గ్రామ సర్పంచ్
కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని నేను మరీ మరీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న thank యూనా. ఇప్పుడు సుజాతమ్మ, అమ్మ చల్లా సుజాతమ్మ గారి ట్రెండ్. దాసరి నాగమ్మ, చల్లా సుజాతమ్మ గారు, శెట్టిపల్లి అరుణమ్మ, అమ్మ మీరే కదా అమ్మ, మీరు కోమలినా? ఓకే. దాసరి కోమలి గారు, శానంపూడి జైల.
ఒక పండుగ వాతావరణంలో నిన్నటి నుంచి మొదలుపెట్టి 9వ తేదీ వరకు ఇది చేసుకోబోతున్నాం. ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాము అంటే మీకు ఒకసారి అందరికీ తెలుసు, ఇప్పటికే అన్నదాత సుఖీభవ 2 సార్లు మన రైతు సోదరుల అకౌంట్లలో పడుంది. అలాగే 3 సార్లు యూరియా ఈసారి అందరికీ ఆల్రెడీ ఇంచుమించు 7,000 మెట్రిక్ టన్నులు యూరియా పంపిణీ చేయడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడా రైతులు ఇబ్బంది పడకుండా కార్డు ఇచ్చి 100 ఎకరాలున్న రైతు దగ్గర నుంచి 1 ఎకరా ఉన్న చిన్న సన్నకారు రైతులకు కూడా యూరియా అందే విధంగా మనమందరం, మన అధికారులు అయితేనేమి, వ్యవసాయ శాఖ అధికారులు అయితేనేమి అందరూ కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పోయిన రబీ సీజన్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి హమాలీలతో సహా 24 గంటల్లో ధాన్యం కొనుగోలుదారు రైతులకి అకౌంట్లో డబ్బులు జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం మంది. తిరిగి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అదే మనకి తప్పకుండా జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఈ విధంగా మనకి ఇవన్నీ చేసి మరోసారి రాష్ట్రం అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉన్నా కూడా సరిదిద్దుకుంటూ రైతన్నలకి నేను అండగా నిలబడ్డాను అని రైతు బంధువుగా నిలిచారు మన ముఖ్యమంత్రి అనడానికి సందేహం లేదు. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రైతన్నుల తరఫున నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అయితేనేమి, ఇంక మిగతా మన ఇరిగేషన్ కాలువలు కానీ ఎక్కడైనా గవర్నమెంట్ తవ్వలేకపోతే ఆ టైంకి రైతులకి అందుబాటులో రాకపోతే ఫౌండేషన్ ద్వారా మన పంట కాలువలన్నీ కూడా తవ్వించుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రైతన్నులందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈసారి రాబోయే పంటలు మీకు అందరికీ ఎకరాకి 5 పుట్లు పండాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ తర్వాత నేను కాగులపాడికి ఎలక్షన్ ముందు కొన్ని పనులు చెప్పాను మీకు, అవి చేసి మీ ఊరికి రావాలి అని చెప్పి నేను అనుకున్నాను. కానీ మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మన ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం మన వ్యవస్థని ఎంత అస్తవ్యస్తంగా చేసిందో, డబ్బులు లేక అవస్థ పడుతున్నాం. కానీ ప్రతి ఊర్లో ఇంతకు ముందు